ఆగండి, ఈ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇందులో ఒక వంద కాదు ఒక వెయ్యి పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ ప్రపంచం చాలా అందమైనది కదా. ఈ ప్రపంచం మనం చూడటానికి మెయిన్ రీజన్ మన అమ్మ మనల్ని కనడానికి. మన అమ్మ పడ్డ బాధలో జీవితాంతం మనం మన అమ్మని ప్రపంచం అంతా ఎత్తుకుని తిరిగిన తను పడ్డ బాధలో ఒకటి పర్సెంట్ కూడా రుణాన్ని కూడా తీర్చలేము. చాలా మంది వాళ్ల అమ్మ గురించి తెలియక వాళ్ళని చాలా బాధ పెడతారు. ఇలా ఆలోచిస్తే మన అమ్మ తప్ప ఈ ప్రపంచంలో ఏదీ వద్దు అనిపిస్తుంది కదా. అలాంటిది అమ్మ ప్రేమ అంటే తిట్టింది అనో కొట్టింది అనో వాళ్ళు చెప్పరనో వీళ్లు చెప్పరానో మన అమ్మకు దూరంగా ఉంటాం. అది చాలా తప్పు. ఆ దేవుడు కూడా అమ్మ తరువాతనే ఉన్నాడు. ఇది మీరు నమ్మితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ఈ లైక్ చాలా మంది అమ్మల ప్రేమను పొందుతారు. ఈ సొసైటీకి మీ వంతు సాయం చేసినట్టు ఉంటుంది. ఈ వీడియో చూస్తే మెలగనే వాళ్లు కూడా వల్ల అమ్మ ప్రేమను గుర్తించి ఓల్టేజ్ హోమ్ నుండో లేదా ఎంత దూరం ఉన్నా లేదా చావు బతుకుల్లో ఉంటే చివరిసారిగా వల్ల అమ్మ ప్రేమను పొందుతారు. మీరు చేసే లైక్ వల్ల ఎన్నో జీవితాలు బాగుపడతాయి. ఆలోచించండి.